Welcome to Stv news. Adilabad జిల్లా కేంద్రంలో నకిలీ విత్తనాలు తయారు చేస్తున్న ముఠాను పోలీస్, వ్యవసాయ అధికారులు గుట్టురట్టు చేశారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ గోదాంలో సాధారణ పత్తి విత్తనాలను ప్రముఖ కంపెనీల విత్తనాలుగా మారుస్తూ విక్రయించడానికి ప్రయత్నిస్తుండగా పక్కా సమాచారంతో జిల్లా ఎస్పీ గౌస్ ఆలం ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో నిర్వాహకుడు సామా అశోక్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
రామ్నగర్ దస్నాపూర్ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ వెనకాల, ఆదిలాబాద్ జిల్లా. ఇక్కడ ఈ ఇల్లీగల్గా పత్తి విత్తనాలు ప్యాకింగ్ చేసి ఆ, పంపిణీకి సిద్ధంగా ఉంచిన ముఠాను ఇప్పుడే ట్రేస్ అవుట్ చేసి ఆ, కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఎస్పీ గారి ఆధ్వర్యంలో పూర్తి ఇంటరాగేషన్ తర్వాత దీంట్లో ఏ ఏ కంపెనీ, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అనేది పూర్తి వివరాలు మళ్ళీ ఇంటరాగేషన్లో తెలుస్తుంది. కాకపోతే ఇది రైతులకు ఇంకా చేరకముందే కట్టడి చేయడంలో మా టాస్క్ ఫోర్స్ టీము విజయవంతమైందని.